చిన్నప్పుడు గిట్లనే అన్నాడు అక్క. చిన్నప్పుడు ఇట్లనే అన్నాడు. ఇంతకన్నా
ఒక్కదాన్ని పెట్టుకో.
పెరగంగా.
హాయ్. అయ్యే నాన్న. అటు చూడండి నాన్న.
దుర్గానా, దుర్గానా రమ్మంటాడు రానా.
బాగున్నారమ్మా?
అబ్బా, ఆగు. వచ్చిర్రా సార్? ఏ చూడలేదు.
దా బాబు, కొట్టుకో కొట్టుకో. మీ అందరి దయతో మీరు మనకి ఎంత
నాకు భయం బాగా.
నేను ఏం చెప్తా అమ్మ, ఏం చెప్తా కాదు. ఇవాళ జెండా పట్టినోడు పాపం ఎన్నెళ్ళకి కట్టపడదు, ఇవాళ మనకు అన్యాయం చేస్తారమ్మా.
కట్టపడ్డాడు. మీరు ఉండి అట్లా చేయొద్దు.
మరి పాపం కొడుతుందన్న, ఆ పాపం కొడుతుందమ్మా.
ఏ గెలిచలే, నేను వచ్చిన గెలిచలే సార్.
గుర్తు దేని ఉందమ్మా, గుర్తు నీ అవ్వ మనిషి.
నా ఏమున్నది, మంచిది ఒకటి ఉండాలి కదా.
ఒకటి ఆపిల్ పట్టుకరా.
మంచిది.
అదే పెట్టాలి.
సేమ్ కదా.
దేవునికి.
ఆ దగ్గులమ్మ తల్లి ఆశీర్వాదం ఉంటుందమ్మా. మన ప్రచారం కూడా దగ్గులమ్మ దగ్గర అయిపోయి మొదలు పెడుతుంది. నచ్చిందా? మన ముదిరాజుల ఆరాధ్య దైవం.
అంతే, తల్లి కాపాడుతుంది.
తప్పక తల్లి.
మాట ఇస్తే కదా, ఆమె మాట నాకు నమ్మకం బాగా.
जब पुलिस एक कांग्रेस किसी के झंडा पकड़ करे तो किसको टिकट नहीं देते, फिर बाहर वाले को टिकट। నీళ్ళ పెద్దలు జెండా పట్టుకున్న వాడు తిరుగుతుంటే మనకి కాదని గుర్తించాలన్నా. बाबा साजिद पटवारी साहब है बेचारा बुजुर्ग है, साजिद पटवारी साहब। फिर उनको जीवन की सहायता जीवन की सहायता में मिलके क्या मैं कोई जुल्म करा हूँ? कोई चीज है, मैं इंसाफ चाहता हूँ, सिर्फ इंसाफ चाहता हूँ।
జీవనన్న గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం. ఆపిల్ గుర్తుకే, ఆపిల్ గుర్తుకే, ఆపిల్ గుర్తుకే. జై జీవనన్న, జై జీవనన్న. జీవనన్న గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం. జై.
జీవనన్న.
एयर कंडीशनर है, एक सिंबल एयर कंडीशनर। हाँ, तो फिर आके मिलते हैं आप सब लोग की ताउन है ना। हाँ, बेचारे गए सो मरतबा जीवन को मौका दिया सोच के। इस बार जीवन भी बात हटकर गए सो वक्त शेखर अन्ना मुझे चांस दिए, इस वक्त शेखर अन्ना को देना बोल के उन्हें करें तो ये कहीं से बाहर से आके ऐसा करना कहाँ तक इंसाफ है सर? वो जिसको टिकट मिला था, कभी जिंदगी में कांग्रेस की झंडा नहीं पकड़ता, जिंदगी में कांग्रेस की झंडा नहीं पकड़ा। आज ये रोड को आना पड़ा भाव में सोच के। शकील साहब।
जी సార్.
ఇలా పెద్ద అన్న ఇంజనీర్ ఉండే. కొట్మాల్ చేసి సర్వర్ సాబ్ పెద్ద అన్న చనిపోయిండు.
సర్వర్ సర్వర్.
కొట్మాల్ ఉంటుండే. కొట్మాల్ ఇంజనీర్ చేసిండు మీరు ఉన్నప్పుడు.
బాగా చేస్తున్నావు. బయటికి
జీవనన్న గారి నాయకత్వం! ఆపిల్ గుర్తుకే, ఆపిల్ గుర్తుకే, ఆపిల్ గుర్తుకే.
నమస్తే అమ్మా, బాగున్నావా బిడ్డ? కదే సార్, బాగున్నావు తమ్మి? మరి సూర్యరశ్మి ఎక్కువ, విటమిన్ డి లోపం రా, విటమిన్ డి లోపం. ఏం కాదు, తక్కువ లేదు. ఏం చదువుతున్నావు? వెరీ గుడ్. ఎక్కడ కాలేజ్ ఎక్కడ నాన్న? దాన్ని ఏనే మిక్స్డ్ కాలేజ్. నువ్వు నాన్న? రామకృష్ణ డిగ్రీ కాలేజ్. మన పెద్దన్న చేయాలి, అమ్మ నాన్న చెప్పాలి బిడ్డ. आदाब साहब, आदाब। खैरियत साहब, आदाब अम्मी। ख्याल रखना साहब, ये हमारा हाथ काटवा काट दिए साहब,
ఆపిల్ గుర్తుకే, ఆపిల్ గుర్తుకే.
हमारा हाथ काट दिए साहब। मैं 40 साल से कांग्रेस पार्टी को पकड़ के रहे तो आज मेरा हाथ काट दिए। पेट्रोल मेरे साथ दे रहे बोल के उसको बेचारे को उसका हाथ काट दिए। ये कहाँ की इंसाफ है साहब? मैं जिसको टिकट मिला रामू या क्या कि नहीं, नहीं मालूम मुझे। मैं कभी जिंदगी में कांग्रेस झंडा पकड़े साहब। परवाह देखना साहब। ఎక్కడ నాయన నీ చౌరస్తా?
ఆపిల్ గుర్తుకే, ఆపిల్ గుర్తుకే. నీలం పెద్దులే.
బోర్డు ఊరి ఇక 10 ఏళ్ళ కాంగ్రెస్ జెండా పడితే వీధి కాదని మనకి ఎవరు పిలుస్తారే? చేయదు, న్యాయం చేయనన్నా ఏసీ గుర్తు. బాగున్నా బిడ్డ? చెయ్యి ఎట్టిదిరా? What happened? ఎట్లా? అరే సారీ నాన్న. ఇప్పుడు ఎక్కడ ఏ స్కూల్ చదువుతున్నారా?
మరి ఇప్పుడు ఎట్లా స్కూల్కి ఇక చెయ్యి మంచిగా దాకా పోలేదా? నువ్వు అక్కయ్య పోతుంది, అక్కయ్య చదువు, అక్కయ్య చదువు, ఎన్ని చదువు? ఓ very good, great great. ఏం చదువుతున్నావు నాన్న? వెరీ గుడ్, కంగ్రాట్స్ నాన్న. చెయ్యి మంచిగా అయిపోద్ది తొందరనే. మంచిగా చదువు. ఇది మన బొల్లి శేఖర్ అక్క.
జీవనన్న గారి నాయకత్వం, ఆపిల్ గుర్తుకే.
हाँ? एमएलए साहब बीआरएस पार्टी का है, कल भी बोले मैं बीआरएस पार्टी का बोल के, फिर बीआरएस पार्टी वालों को कांग्रेस काउंसिल टिकट वो कैसे देते साहब? आप ही सोचिए साहब। हाँ, इधर पैदल को नहीं दिए, ये कहाँ से इंसाफ है सर? अरे ये तो हमारा हक बनते साहब, ये तो हमारा हक बनता, हमारा हक छीना ले रहे, हमारा हक फिर लाने के वास्ते कोशिश कर रहे साहब। బొల్లి శేఖర్, हाँ? ఇంకా టీవీ సింబల్ ఉందో బోల్నా, పెద్ద అన్నదేమో మన ఇచ్చే జరూర్ घर में बोलना। దగ్గులమ్మ తల్లిని నమ్ముకొని వచ్చినావా? నేను దగ్గులమ్మ తల్లిని నమ్ముకొని వచ్చినావా? ఇది మీకు ఎంతమందికి ఎరుకుందో లేదో నాకు తెలియదు, కానీ మన ముదిరాజ్ సోదరులు అందరూ కూడా ఆనాడు ఆడబిడ్డలు అందరూ మా ఆరాధ్య దైవం దగ్గులమ్మ, మా దగ్గులమ్మకి ఏదైతే మేము గుడి కట్టుకుంటాం, మాకు ఇంత నీడ కావాలి, నా దృష్టికి పట్టుకొస్తే అప్పుడు మున్సిపాలిటీకి వెళ్ళి ఏదైతుందో 20 గుంటల భూమి ఏదైతుందో మన దగ్గులమ్మ గుడికి కేటాయింపు చేసినావా? నిజమా అబద్ధం తల్లి? ఏమన్నా ముదిరాజ్ సోదరుల ఆరాధ్య దైవం మా ఆడబిడ్డలు ఏదైతుందో ఏ మొక్క వచ్చిన సెలిబోనాలు తీయాలన్నా కానీ దగ్గులమ్మ గారు తీస్తారు. నిజమా అబద్ధం తల్లి? ఆ దగ్గులమ్మ గుడి నిలబెట్టి మన ముదిరాజ్ సోదరుల ఆరాధ్య దైవం వాళ్ళకు ఆత్మవిశ్వాసాన్ని నింపే విధంగా ఏదైతున్నదో మరి ఆనాటికెళ్ళి ఈనాడు దాకా తల్లి నేను ఇయ్యాలని కాదు, నేను 40 ఏళ్ళు అయినవ్వా, 40 ఏళ్ళకి వెళ్ళి ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ నీడలా ఇక్కడ దాకా వచ్చినావా. నా మాట కాదని కూడా మీరందరూ కూడా వెనకట నీలం గంగక్క యాదుకున్నారా మీకు? నీలి గంగక్క. ఆ? మన ముదిరాజులకు హక్కు కల్పించాలని చెప్పి నీలి గంగక్కకు టికెట్ ఇచ్చి ఆమెను కౌన్సిలర్ చేసినావా? నిజమా తల్లి? ఆమె చనిపోతే వాళ్ళకు కుటుంబం గడుచు తిప్పలుందని చెప్పని ఆమె కోడలకు రేషన్ షాప్ ఇచ్చినావు. నిజమా ఉన్నదో లేదో ఎక్కడో నాకు తెలియదు కానీ ఆ? నీలం గంగక్క కోడలికి ఏదైతుందో రేషన్ షాప్ ఇచ్చినావా నేను. ఆడగలి కట్ట రామనారాయణ కానీ సత్యన్న కానీ పాపం నా తోడు ఇట్లా కదా అంటే మా పెద్దన్న అని చెప్పి నాతో నిలబడరావా, మా పెద్దన్న అని చెప్పి ఆనాటికెళ్ళి ఈనాడు దాకా చెప్పంటున్నాను.
ఇవాళ ఏదైనా మా ముదిరాజ్ సోదరులు తోడు నిలిస్తేనే మనకు అనుకున్నది విజయం సాధ్యమవుతుందమ్మా. అందుకని ఇవాళ దగ్గులో మనం ఇక్కడ తల్లిని మొక్కి, ఇలా కాంగ్రెస్ పార్టీలో మనకు అన్యాయం అయినా కానీ, కాంగ్రెస్ పార్టీలో మనకు అన్యాయం అయినా కానీ, ఇంతకాలం కాంగ్రెస్ పార్టీ అండతోని కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఎవరైతే పాటుపడ్డారో వాళ్ళ హక్కుగా వాళ్ళని ఏదైతుందో గెలిపించాలని చెప్పని ఇక్కడికి వచ్చింది తల్లి. చెప్పండి, నిజమా అబద్ధం తల్లి? ఏ పెద్దులు ఏదైతుందో పాపం, ఇలా ముదిరాజ్ సంఘం ప్రెసిడెంట్ అనే కాదు, ఏ మీటింగ్ అయినా కానీ ఏదైతుందో ఓ 10-20 మంది జమ చేసుకొని వచ్చి, అప్పుడు సోనియమ్మ మీద కేసు అయితే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అడ్డం పడ్డాడు ఈ పెద్దులు అని చెప్పండి. ఆ టికెట్ వచ్చినోడు పంబాల రామ ఏదో ఉన్నది అని పేరు, ఎన్నడన్నా వచ్చినాడు తల్లి కాంగ్రెస్ జెండా పట్టుకొని? ఎన్నడన్నా వచ్చిండా? పోయినసారి కారు గుర్తు అని చెప్పని కొట్లాడి పోని అని అదృష్టం గెలుచుకున్నాడు. మరి ఇవాళ చేతి గుర్తుంది కదా, ఎందుకు అడ్డం రావాలా? నా చేతి ఎందుకు ఇక్కడికి పోవాలి? నా చెయ్యి ఎందుకు కొట్టేయాలి? న్యాయమేనా? తినేగాడు బుక్ ఎత్తుకపోయినట్టు ఏదైతుందో నా తినేగాడు పళ్ళెం ఎత్తుకపోతారవ్వా? ఇలా ఆడబిడ్డ పెద్దలు లత ఏదైతుందో తినేగాడు పళ్ళెం ఎత్తుకపోతారవ్వా? ఈ బొల్లిశేఖర్ పిల్లాడు ఏదో రిక్షా తొక్కునే కార్మికుడు అవ్వా, గరీబోడు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఏదైతుందో పోయినసారి నాకు లేకున్నా మంచిదే, ఆ నక్కుల పిల్లాడు జీవనున్నాడు, వాళ్ళు ముందరికెళ్ళి నక్కోళ్ళు నాకాడ ముందరికెళ్ళి ఉన్నారని చెప్పని ఆ నక్క జీవన్కి అవకాశం మనం కోరుకున్నాం, జీవన్ గెలిచిండు అప్పుడు అదృష్టం. ఇప్పుడు ఆ పిల్లవాడు కూడా ఏదైతుందో సేర్ పోయినసారి అంటే నాకు అవకాశం వచ్చింది, ఈసారి మా పెద్దన్న బొల్లిశేఖర్ గారికి నాకు అవకాశం ఇవ్వాలని చెప్పని ఆ జీవన్ కూడా బొల్లిశేఖర్కి చెప్తే ఆడు కూడా పార్టీ సంబంధం లేదు, ఆడు ఎన్నడూ జీవితంలో కానీ జెండా పట్టలేదు. ఆడు పోయినసారి కారు గుర్తాడు, మరి ఇప్పుడు ఆయనకి చేయి గుర్తాట. ఇది ఎక్కడికి బాగోతాం వా? ఒరే ఇక మార్వాణం వచ్చినట్టు ఉంది కాదు ఇది. ఏం తల్లి?
అంతే ఉంది.
అంతే, ఇది మార్వాణాలు కథలాడుతుందవ్వా. ఇలా మన ముదిరాజ్ సోదరు ఇక్కడ బడి కట్టినామవ్వా, ఈ చూడు తల్లి వెనక. ఈ బడి ఆ జైశెట్టిలో జాగనవ్వా, మీకు ఇక్కడ ఎంతమంది ఎరుకో నాకు తెలియదు. మా ముదిరాజుల బిడ్డలు ఏదైతే చదువుకోవాలి, వాళ్ళ పెంపు కావాలి, వాళ్ళ భవిష్యత్తు ఏదైతున్నదో కేవలం కాయగూరలు అమ్ముకునే కాదు, బీడీలు చేసినే కాదు, వాళ్ళు చదువుకొని ఏదైతే పైకి రావాలని చెప్పని ఇంకో ఇక్కడ ఈ జైశెట్టిలో జాగ తీసి అన్న వాళ్ళతో పంచాయతీ పెట్టుకుని చౌకాలతోని ఈ జాగ తీసి బడి మంజూరు చేసి బడి కట్టించాడు. నిజమవుతుందా తల్లి?
కరెక్ట్, కరెక్ట్.
పోయినసారి ఆ తెలంగాణ ఏమో కానీ ఆ దొరలాగానే ఈ బడి మూపించిండు అవ్వ. మళ్ళీ పిల్లాడు నక్క జీవన్ గెలుచుడుతోనే ఏదైతుందో మా వాడగడ్డ బడి బంద్ అయిందన్న, మా పొలాన్ని అందరూ తిప్పల పడుతున్నారు. ఆడ గాంధీనగర్లో కానీ ఇక్కడ కానీ గాంధీనగర్ హై స్కూల్ గట్లే ఉన్నది.
ఇక్కడ దగ్గులమ్మ కాడ ఏదైతున్నదో మా ముదిరాజ్ బిడ్డలు చదువుకుందామని చెప్పంటే బడి లేకుండా అయింది. వాళ్ళు రోడ్డు దాటాలంటే తిప్పలైతే చిన్న చిన్న పిల్లలు అంటే ఏదైతుందో నేను మళ్ళీ బడి తెరిపించి ఇలా బడి చాలు చేయించాను. నిజామాబాద్ తల్లి.